ముఖ్యమంత్రి గారికి నమస్కారాలు తెలియజేస్తూ, మన ఇజ్రాయెల్ దేశంలో మొన్న పదిహేను రోజుల క్రితం మరణించిన మరి మా రవీంద్ర అన్న గారిని ఇక్కడికి తెప్పించినందుకు ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మాకు సహాయం చేసిన భీమిరెడ్డి గారికి, మా ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి, వీరవతి అనిల్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరి సహాయ సహకారాలతో ఈ రోజు తన బాడీని అయితే ఇక్కడ తెప్పించగలిగాం. కానీ కొన్ని గల్ఫ్ దేశాలకి సీఎం గారి ఎక్స్గ్రేషియా ఐదు లక్షలు మనకి వర్తిస్తుంది ప్రతి ఒక్కరికి. కాకపోతే సింగపూర్, మలేషియా, ఇజ్రాయెల్ దేశాల వంటి ఇలాంటి దేశాలకి సీఎం గారి ఎక్స్గ్రేషియా మనకి ఇంకా వర్తించట్లేదు. కాబట్టి సో గవర్నమెంట్ కు, సీఎం గారికి ముఖ్యంగా ప్రతి ఒక్కరి పక్షాన మేము కోరుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఇలాంటి పేద ప్రజలకు ఇంకా కూడా సహాయం చేయగలిగితే ఖచ్చితంగా ఇంకా కూడా ఎక్కువ సహాయం చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళ గుండెల్లో మీరు ప్రతి ఒక్క క్షణం నిలిచి ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. Thank you so much అన్న. ప్లీజ్ దయచేసి మీరు హెల్ప్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా.